అందరికీ నమస్కారం. నా HIV ఛానల్కి స్వాగతం. సమీర్ ఇక్కడ ఉన్నందుకు నేను సంతోషంగా ఉన్నాను. రెగ్యులర్ అప్డేట్ల కోసం నా ఛానల్కు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు మరియు నోటిఫికేషన్లో ఉండటానికి బెల్ చిహ్నాన్ని నొక్కండి. ఈరోజు నేను మీతో వ్యక్తిగతంగా ఏదైనా పంచుకోవడానికి కొంత సమయం కేటాయించాలనుకుంటున్నాను. నేను హెచ్ఐవితో జీవిస్తున్నాను మరియు నా ప్రయాణాన్ని పంచుకోవడానికి నేను ఇక్కడున్నాను. ఎత్తులు, పతనాలు మరియు మధ్యలో ఉన్న ప్రతిదీ. ఈ ఛానల్ హెచ్ఐవితో జీవించడం ఎలా ఉంటుందో తెరిచే నా మార్గం మరియు నా కథనాన్ని భాగస్వామ్యం చేయడం ద్వారా కళంకాలను తొలగించడంలో నేను సహాయపడతానని మరియు ఈ పరిస్థితితో జీవించడమంటే ఏమిటనే దానిపై అవగాహన కల్పించగలనని ఆశిస్తున్నాను. నేను చికిత్సతో నా అనుభవాలను పంచుకుంటాను, నా ఆరోగ్యాన్ని నిర్వహించడం మరియు సవాళ్లు ఉన్నప్పటికీ నేను ఎలా సంతృప్తికరమైన జీవితాన్ని గడపడం నేర్చుకున్నాను. నేను మద్దతు, స్వీయ సంరక్షణ మరియు అవగాహన యొక్క ప్రాముఖ్యత గురించి కూడా మాట్లాడతాను, నాకు మరియు ఇలాంటి అనుభవాలను అనుభవిస్తున్న ఇతరులకు. HIV గురించి బహిరంగ సంభాషణలు, కథనాలను పంచుకోవడం మరియు ఒకరికొకరు మద్దతు ఒకరికొకరు మద్దతు ఇవ్వగలిగే సురక్షితమైన మరియు సహాయక స్థలాన్ని సృష్టించడం నా లక్ష్యం. మీరు హెచ్ఐవితో జీవిస్తున్నా, ఎవరైనా తెలిసినా లేదా మరింత తెలుసుకోవాలనుకున్నా మీకు ఇక్కడ స్వాగతం. నేను ఇతరులకు సహాయం చేయడానికి నా ప్రయాణాన్ని పంచుకుంటున్నానని నొక్కి చెప్పాలనుకుంటున్నాను మరియు మీరు ఈ మార్గంలాను మరియు మీరు ఈ మార్గంలో నాతో చేరతారని నేను ఆశిస్తున్నాను. నేను రెగ్యులర్ అప్డేట్.